నిజానికి ఇందాక నేను చెప్పిన వాళ్ళందరికంటే ముందు బొజ్జన్నకొండ దగ్గరలో ఉన్న వడ్డాదిని రాజధానిగా చేసుకుని పాలించినవాడు కీర్తిముఖుడు. అతను ఎక్కడివాడో తెలియజేసే శాసనాలు కాని శిలా ఫలకాలు కాని ఎక్కడా లభించలేదు. క్రీస్తు శకం ఆరు వందల ఇరవై ఒకటిలో తూర్పు చాళుక్య వంశీకుడు కుబ్జ విష్ణువర్ధనుడు రాజ్య విస్తరణ కాంక్షతో దక్షిణ భారతావనిని హస్తగతం చేసుకోవడానికి దండయాత్రలు ప్రారంభించాడు. అతను మహాపరాక్రమవంతుడు, పెద్ద ఎత్తున సైన్యం ఉన్నవాడు. అతని ధాటికి ఎందరో దక్షిణాది రాజులు తమ రాజ్యాలు పోగొట్టుకుని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. కుబ్జ విష్ణువర్ధనుడు విజయ విహారం చేస్తూ వడ్డాది వరకు సైన్యంతో వచ్చేశాడు. అతనితో ముఖాముఖి తలపడి గెలవలేమని తెలుసుకున్న కీర్తిముఖుడు తన ధనాగారంలో ఉన్న సమస్త సంపదల్ని రక్షించుకోవడానికి ఒక సురక్షిత ప్రదేశంలో వాటిని నిక్షిప్తం చేశారు. అయితే దురదృష్టం అతన్ని వెంటాడి బంధుమిత్ర పరివారంతో తప్పించుకుపోవాలనుకున్న అతను చివరి క్షణంలో శత్రువులకు చిక్కి చనిపోయాడు. క్రీస్తు శకం ఆరు వందల ఇరవై నాలుగు ప్రాంతాల్లో పీఠికాపురాన్ని రాజధానిగా చేసుకుని పట్టాభిషక్తుడయ్యాడు కుబ్జవిష్ణువర్ధనుడు. ఆనాటి పీఠికాపురమే నేటి పిఠాపురం. అతని చేతిలో మరణించిన కీర్తిముఖుడు తన ఆఖరి రోజుల్లో నిక్షిప్తం చేసిన ఆ నిధి నేటి వరకు ఎవ్వరికీ చెందలేదు. అది ఒక రహస్య స్థలంలో ఉండిపోయింది. ఎక్కడుందా స్థలం? అడిగింది తపతి ఆతృతగా. చెప్తాను, తొందరెందుకు అన్నాడు పాత్రో నవ్వుకుంటూ. మరీ నీకు దొరికిన తాళపత్రంలో ఏం రాసుంది? అడిగాడు కపర్ది. పాత్రో లేచి వెళ్లి తన సూట్ కేసు తెచ్చి దాన్ని తెరిచాడు. అందరూ చిన్నపిల్లల్లా అందులోకి తొంగి చూశారు. అక్కడ కొన్ని తాళపత్రాలు, రాగి ఫలకాలు కనిపించాయి. వాటిలోంచి ఒక రాగి ఫలకాన్ని తీశాడు పాత్రో. అందరూ ఆసక్తిగా దాని వంక చూడసాగారు. అది శిథిలావస్థలో ఉంది. బొజ్జన్నకొండ ప్రాంతంలో దొరికిన పత్రం ఇది. దీనిమీద రాయబడిన అక్షరాలు చూడండి అంటూ పక్కనే ఉన్న బిల్హణుడికిచ్చాడు. అది తీసుకుని పట్టిపట్టి చూశాడు బిల్హణుడు. నైట్ టైం, అందులోనూ హిందీలో ఉన్నట్టుంది, నాకేం తెలియడం లేదు అంటూ పక్కనున్న వనమాలికిచ్చాడు. వనమాలి దానిని చూసి వెంటనే కపర్దికిచ్చాడు. నీకు హిందీ వచ్చుగా, నువ్వు చదువు. కపర్ది అది తీసుకుని చూశాడు. ఇది హిందీ కాదు, సంస్కృతం. సంస్కృతమా? హిందీ లిపిని పోలుంటుంది సంస్కృత లిపి. కీర్తిముఖుడి సంపద వివరాలు ఏంటవి? త్వరగా చెప్పండి ప్లీజ్. వినండి. స్వర్ణమయూరం, పచ్చల బాకు, గోమేధికాల సింహాసనం, బుద్ధుని స్వర్ణ ప్రతిమలు, నవరత్న కిరీటం, సౌపర్ణి మరకతాలు, కెంపులు, పగడాలు, వజ్రాలు, ఒక మహావజ్రం అంటూ ఆగాడు కపర్ది. వాటి విలువ ఎంతుండొచ్చు? అడిగాడు విశ్వంజీ. కోట్లల్లో అన్నాడు పాత్రో.
నాకు చిన్న డౌట్ అన్నాడు వనమాలి. ఏంటది? మహావజ్రమంటే బహుశా శ్రేష్టమైన వజ్రం అయి ఉంటుంది. అయినా వజ్రాల గురించి నీకు నేను చెప్పాలా? నవ్వాడు పాత్రో. అందుకే అడుగుతున్నాను. వజ్రాలకే వజ్రం మహావజ్రం ఒకటుంది. ఏంటది? కెల్లివాన్ వజ్రం. నైన్టీన్ నాట్ ఫైవ్లో దక్షిణాఫ్రికాలో ఫెడరిక్ వెల్స్ అనే వ్యక్తికి దొరికింది. అప్పుడది మూడు వేల నూట ఆరు క్యారెట్లుంది. మానవుడు ఊహించలేనంత పెద్ద వజ్రం అది. అది దొరికిన వజ్రాల గనిని మొదటిసారిగా కనిపెట్టిన సర్ థామస్ కల్లివాన్ జ్ఞాపకార్థం ఆ వజ్రానికి కల్లివాన్ అని పేరు పెట్టారు. ఆ వజ్రాన్ని ట్రాన్స్వాల్ గవర్నమెంటు ఎనిమిది లక్షల డాలర్లకు కొని ఏడో ఎడ్వర్డ్ రాజుగారికి కానుకగా బహుకరించింది. ఆ ముడి వజ్రాన్ని కోసి సానపెట్టడానికి ఆమ్స్టర్డామ్లోని ఓ జెమ్మాలజీ ల్యాబుకు తరలించారు. కొన్ని నెలల సుదీర్ఘ పరిశీలన తర్వాత ఫిబ్రవరి పదో తేదీ పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో ఆ వజ్రాన్ని ముందుగా స్టీమ్ ద్వారా శుభ్రపరిచి స్టీల్ క్వీర్ బ్లేడుతో కట్ చేశారు. అప్పుడు ఆ ముడి వజ్రం తొమ్మిది పెద్ద వజ్రాలుగాను తొంభై ఆరు చిన్న వజ్రాలుగాను విడిపోయింది. వాటిలో అన్నింటికంటే పెద్ద వజ్రం ఐదు వందల ముప్పై క్యారెట్లుంటుంది. అదే ప్రపంచంలో అన్నింటికంటే పెద్ద వజ్రం. దాన్ని great star of South Africa అంటారు. ప్రపంచంలో రెండో పెద్ద వజ్రం కూడా కల్లివాన్లోంచి కోసిందే. మూడు వందల పదిహేడు పాయింట్ నాలుగు క్యారెట్లుంటుంది. The second కల్లివాన్ డైమండ్ అంటారు దాన్ని. రాజకిరీటంలో పొదగబడిందది. రెండో ప్రపంచ యుద్ధంలో ఆ వజ్రాలన్నింటినీ జాడీల్లో పెట్టి వెండర్స్ ఫోర్ట్ దగ్గర పొలంలో పాతిపెట్టారు. యుద్ధం ముగిశాక వాటిని బయటకు తీశారు. ప్రస్తుతానికి అవి టవర్ ఆఫ్ లండన్లో ఉన్నాయి. ఇప్పుడు నువ్వు చెప్పిన మహావజ్రం ఎన్ని క్యారెట్లుంటుందో? మహావజ్రం అంటే ఆషామాషీ కాదు. ఇంతకీ ఆ నిధి వివరాలన్నీ ఇందులో రాసున్నాయెందుకు? కొంపతీసి జనాలను ఫూల్ చేయడానికి ఎవరో ప్లే చేసిన ట్రిక్కు కాదు కదా? అది పాయింటే. అందరూ తలరకంగా మాట్లాడారు. పాత్రోముఖం జేవురించింది. చేతిలోని తామ్రపత్రాన్ని సూట్ కేసులో పెట్టి మూసేశాడు. అందర్నీ ఓసారి కలిచూశాడు. తామ్రపత్రాలు తాళపత్రాల్లో రాసిపెట్టిన వాటిని ఎప్పుడూ జోక్గా తీసుకోకూడదు. ఈ కాలంలోలా ఆనాడు జోక్గానో ఆకతాయితనంగానో ఇలాంటివి చేయలేదు. ఇవి నిజంగానే ఆరేడు శతాబ్దాల కాలం నాటివి. సారీ అంది తపతి ముందుగా. వెంటనే మిగిలిన వాళ్లు కూడా క్షమాపణ అడిగారు. It's all right. శతాబ్దాలకు పూర్వం లిఖించబడిన తామ్రపత్రాలపై ఉన్న లిపిని అధ్యయనం చేయడాన్ని లింగ్విస్టిక్స్ అంటారు. ఆయా కాలాల్లో కొన్ని కొన్ని శబ్దాలకి కొన్ని ప్రత్యేకమైన బింబాకృతులుండేవి. ఆగాడు పాత్రో. చెప్పండి, బిల్హణుడు అభ్యర్థించాడు. ఈ తామ్రపత్రంలో స్వర్ణం అని రాసిన ప్రతిసారి ఒక వృత్తం, దాని చుట్టూరా గీతలు ఉన్నాయి. అంటే ప్రకాశిస్తున్న సూర్యుళ్లా అన్నమాట. సూర్యుడు వెలుగునిస్తాడు. అలాగే బంగారం కూడా ప్రకాశంతో మెరుస్తుంటుంది.
ఈ విధమైన లిపి ఆరేడు శతాబ్దాల కాలంలోనే ఉండేదని ఏ లింగ్విస్టిక్ నిపుణుడినడిగినా చెప్తాడు. తర్వాత కాలంలో ఆ పద్ధతి అంతరించిపోయింది. కావాలంటే బాగా చూడు. పాత్రో సూట్ కేసు తెరచి ఆ రాగిరేకుని తీసి కపర్దికి అందించాడు. తామ్రపత్రాన్ని మళ్లీ ఆమూలాగ్రం పరిశీలించాడు కపర్ది. నిజమే అంటూ పత్రాన్ని తిరిగిచ్చేశాడు. కీర్తిముఖుడి సంపద వివరాలు దీనిమీద రాసుండడానికి ఖచ్చితమైన కారణం తెలియకపోయినా అప్పుడు జరిగిన పరిణామాలన్నింటినీ క్రోడీకరించి చూస్తే ఒక విషయం తడుతోంది అన్నాడు పాత్రో. ఏంటది? అడిగాడు కపర్ది. తన సంపద కుబ్జ విష్ణువర్ధనుడి పాలబడకుండా ఒక రహస్య స్థలంలో నిక్షిప్తం చేసే ముందు ఆ సంపద వివరాలు ఈ తామ్రపత్రంపై లిఖింపజేసుకుని భద్రపరుచుకునుంటాడు కీర్తిముఖుడు. ఈ తామ్రపత్రాన్ని కూడా కుబ్జ విష్ణువర్ధనుని కంటబడకుండా తనకనువైన రహస్య స్థలంలో పూడ్చిపెట్టించుండొచ్చు. అతని మరణంతో ఈ తామ్రపత్రం కూడా ఎవరికంటా పడలేదు. అది ఇప్పటికి తవ్వకాల్లో నాకు దొరికింది. తామ్రపత్రం దొరికిన స్థలంలోనే నిధి కూడా ఉండొచ్చు కదా, అక్కడే క్షుణ్ణంగా పరిశీలించుండాల్సింది అన్నాడు విశ్వంజీ. కీర్తిముఖుడి నిధి బొజ్జనకొండ ప్రాంతాల్లో లేదని ఖచ్చితంగా చెప్పగలను. ఎలా అన్నట్టు చూశారు అందరూ. పాత్రో సూట్ కేసులోంచి మరో చిన్న రాగిరేకు తీసి కపర్దికిచ్చాడు. ఇందులో ఏ రాత లేదు. కపర్ది వనమాలికిచ్చాడు. కాసేపు దాన్ని బాగా పరిశీలించాడు వనమాలి. కపర్ది, బాగా చూడు, ఏవో రేఖాచిత్రాలున్నాయి. మళ్లీ కపర్దికిచ్చాడు. కపర్ది అది తీసుకుని నిశితంగా చూశాడు. బాగా పాతబడిపోయున్న ఆ రాగిరేకుని పట్టిపట్టి చూస్తే కొన్ని రేఖాచిత్రాలున్నాయి. ఒకదానికొకటి ఆనుకునున్న తొమ్మిది కొండలు చిత్రించున్నాయి. దాని కింది భాగంలో మనిషి పాదం, ఆ తర్వాత మూడు సూర్యబింబాలు చిత్రించున్నాయి. ఆ కింద ఆలయం, అందులో రెండు చేతులు పైకెత్తి నేలచూపులు చూస్తున్న రాక్షసి చిత్రం ఉన్నాయి. ఈ చిత్రాలకు అర్థమేమిటి? కపర్దడిగాడు. పాత్రో ఆ తామ్రపత్రాన్ని తీసుకుని అందులోకి చూస్తూ అన్నాడు. అవి ఎలిఫెంట్ హిల్స్. What? అందరూ అదిరిపడ్డారు. ప్రస్తుతం మన ప్రయాణం అటేగా అన్నాడు బిల్హణుడు. అందుకేగా చెప్పిన వెంటనే మీతో బయలుదేరాను అన్నాడు పాత్రో. ఎలిఫెంట్ హిల్స్ దాటుకుని అవతలికెళితే కౌళికాపురం వస్తుంది అన్నాడు బిల్హణుడు. ముందు ఎలిఫెంట్ హిల్స్కి చేరుకోవాలిగా అన్నాడు విశ్వంజీ. అవును. ఎక్కడున్నాయివి? అడిగింది తపతి. తూర్పు కనుమలు దాటిన తర్వాత దట్టమైన అడవులొస్తాయి. చాలా లోపలికి వెళ్ళాక ఎక్కడో ఉంటాయవి. వాటి గురించి వినడం చదవడమే కాని నేను ఎప్పుడూ వెళ్ళలేదు అన్నాడు బిల్హణుడు. అది ఎంతో ప్రమాదంతో కూడుకున్న పని అన్నాడు కపర్ది. అవునా?
అక్కడికి చేరుకునే లోపల అడవిలో ఉండే భయంకరమైన క్రూర మృగాలు, అంతకంటే భయంకరమైన ఆటవికులు ఉన్నారంటారు. అవన్నీ మనకు ముందు తెలిసే బయలుదేరాం కదా, కపర్ది చెప్పసాగాడు. సుమారు మూడేళ్ల క్రితం నేను మరో ఇద్దరు ప్రొఫెసర్లు, ముగ్గురు రీసెర్చ్ స్టూడెంట్స్ కలిసి చింతలపాడు అనే ఫారెస్ట్ విలేజ్కెళ్లాం. తూర్పు కనుమలు దాటాక పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేస్తే వస్తుంది చింతలపాడు. ఆ ప్రదేశంలో అతి పురాతన శిలాజాలు దొరుకుతున్నాయని తెలిసే మేం వెళ్ళాం. దొరికాయా? అడిగాడు బిల్హణుడు. ఆ దొరికాయి. అవి మొట్టమొదటి మానవ కుటుంబానికి చెందిన హోమో లేదా పితికాంత్రోపస్లకి చెందినవి. మధ్య పిస్టోసీన్కు చెందిన పితికాంత్రోపస్ మానవుడు ప్రపంచంలో వివిధ సుదూర ప్రదేశాల్లో సంచరించి ఎన్నో జాతులుగా గుర్తింపబడినాడు. అతని శిలాజాలు ఇక్కడ లభించడం అద్భుతమైన విషయం. రెట్టించిన ఉత్సాహంతో చింతలపాడు అడవుల నుంచి మరింత లోపలికి చొచ్చుకుపోవాలని నిర్ణయించుకున్నాం. అయితే ఆ మార్గం ఎంతో దుర్గమమైంది. అయినా మా ప్రయత్నం మానలేదు. ముందుకు సాగాం. వాహనాలు ప్రయాణించేందుకు దారి లేదు. అన్నీ చెట్లు, కొండరాళ్లు, అగాధాలు. మా వాహనాన్ని ఓ చోట కప్పెట్టి కాలినడకన బయలుదేరాం. అలా ఐదారు మైళ్లు ప్రయాణించాక పాండ్రంగి దిబ్బ అనే ఆటవికల గూడెం చేరుకున్నాం. నాగరికులమని మమ్మల్ని వాళ్లు శత్రువులుగా అడ్డుకొని ఎదిరించారు. ఎన్నో విధాల వారికి నచ్చజెప్పాం. మేము మీకు శత్రువులం కాదని తెలియజేస్తే అప్పుడు మమ్మల్ని నమ్మారు. మేం ఆంథ్రోపాలజిస్టులమని వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. అందుకని పక్షుల గురించి, జంతువుల గురించి పరిశోధనలు చేయడానికి వచ్చామని అబద్ధం చెప్పాం. వాళ్ల గూడెంలో రెండు రోజులు విశ్రాంతి తీసుకుని ముందుకు సాగాలనుకున్నాం. అది తెలుసుకున్న వాళ్లు ఆశ్చర్యపోయారు. ముందుకెళ్లడం ప్రమాదకరమని హెచ్చరించారు. మేము కారణం చెప్పమన్నాం. పాండ్రంగి దిబ్బకి పదిహేను కోసుల దూరంలో కేదారకోన అనే గూడెం ఉందని, అక్కడి వాళ్లు అత్యంత క్రూరులని, ఇతరులు తమ ప్రదేశాలకొస్తే వారిని శత్రువులుగా భావించి బంధిస్తారట, కాళ్ళు చేతులు నరికేస్తారట. ఆ బాధకి శత్రువులు స్పృహ తప్పి పడిపోకుండా వాళ్ళకి ఒళ్లంతా లేపనాలు పూసి వాళ్ల కళ్ళెదుటే ఆ కాళ్ళు చేతుల్ని నిప్పుల్లో కాల్చి పీక్కు తింటారట. అది పూర్తి కాగానే గూడెం నాయకుడు శత్రువుల తలని నరికి ఒక ఊచకి పొడిచి నిప్పు సెగల్లో వేడిచేసి బాగా కుచింపజేసి మెడలో హారంగా ధరిస్తారట. Horrible, my God! కేదారకోన తర్వాత వచ్చేది భైరవ కోనట. వాళ్ళు అంతకంటే క్రూరమైన వాళ్ళు. తమ ప్రదేశానికి వెళ్లిన వాళ్ళని గూడెం చుట్టూ ఉన్న పదడుగుల పొడవుండే ఈటెల్లాంటి దొంగలకు గుచ్చుతారు. అప్పుడు వీళ్లు చేసే హాహాకారాలకు కీరింతలు కొడుతూ చప్పట్లు చరుస్తూ ఆనందిస్తారట. కొంచెం కొంచెంగా ప్రాణం విడుస్తుంటే చుట్టూ చేరి వినోదిస్తారట. అలా చేయడం వల్ల ఇతరులెవరూ తమ నెలవలకు రాకుండా ఉంటారని వాళ్ల నమ్మకం.
ఆ ఈటెలకి గుచ్చబడి మరణించిన శరీరాలు కుళ్ళిపోయి కంపు కొట్టకుండా ఉండడానికి అడవిలో దొరికే ఏవో ఆకుపసర్లు శత్రువుల మృతదేహాలకు పోస్తారట. తర్వాత కృశించిపోయిన ఎముకల పోగుల్ని తొలగించేస్తారట. ఓ గాడ్, వింటుంటే మతిపోతోంది అంది తపతి. కేదారకోన, భైరవకోన ఆటవికుల్ని దాటి వెళ్ళగలిగితే వచ్చేది భయంకరమైన ఊబులున్న ఊబొక్కపాడు. ఆ తర్వాత ఎంత ప్రమాదకరమైన నెలవులున్నాయో వీళ్లు చెప్పలేమన్నారు. ఎలిఫెంట్ హిల్స్ చేరాలంటే భైరవకోన నుంచి ఎన్నో దువ్వులు ముందుకు పోవాలన్నారు. దువ్వులంటే? అడిగాడు ఆర్య. అడవి దూరాన్ని వాళ్లు దువ్వులుగా కొలుస్తారు. ఎలిఫెంట్ హిల్స్ని ఏనుగుల కొండగా పిలుస్తారు. అది కూడా ఎంతో ప్రమాదకరమైన ప్రదేశమని వాళ్ళు చెప్పారు. మేం తిరిగొచ్చేశాం ముగించాడు కపర్ది. అక్కడంతా శ్మశాన నిశ్శబ్దం అలుముకుంది. Don't worry my friends, ఈ సమస్యలన్నింటినీ సులభంగా అధిగమించగల సత్తా ఉంది మనకి. ఎలా? అడిగాడు విశ్వంజీ. ఆటవీకుల ఆటల్ని అరికట్టగలిగే లేటెస్ట్ వెపన్స్ ఉన్నాయి. తెచ్చావా? సమయం వచ్చినప్పుడు వాటి గురించి చెప్తాను. నిధిని సాధించే విషయంలో ఎన్ని అడ్డంకులేర్పడినా అధిగమించగలం అన్నాడు పాత్రో. రోట్లో తలపెట్టి రోకటిపోటుకు వెరుస్తామా అన్నాడు వనమాలి. ఆ రాగిరేఖలో చిత్రించున్న ఎలిఫెంట్ హిల్స్లో మనిషి పాదం, మూడు సూర్యబింబాలు, ఆ కింద ఆలయం, అందులో రెండు చేతులు పైకెత్తి నేలచూపులు చూస్తున్న రాక్షసి, వీటి అర్థం ఏమై ఉంటుంది? అడిగాడు కపర్ది. మనిషి పాదం నడకకి సంకేతం. ఇక మూడు సూర్యబింబాలు మూడు రోజుల్ని సూచిస్తుంది అనుకోవచ్చు అంటూ ఆగాడు. అందరూ అతను చెప్పబోయేదాని గురించి ఆసక్తిగా చూస్తున్నారు. నాకర్థమైంది ఏంటంటే ఎలిఫెంట్ హిల్స్ తర్వాత నిధిని చేరుకోవాలంటే కాలినడకనే ప్రయాణం చేయాలని, మూడు రోజులు ప్రయాణం చేయాలని, అంటే ఒక సూర్యోదయాన ప్రయాణం మొదలుపెట్టి రెండో సూర్యోదయం, మూడో సూర్యోదయం పూర్తిగా నడిస్తే ఆ రేకులో సూచించిన ఆలయాన్ని చేరుతామన్నమాట. బహుశా ఆ ఆలయంలోనే ఎక్కడో నిధి నిక్షిప్తం చేయబడి ఉండాలి. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు? అడిగాడు విశ్వంజీ. ఆలయాల్లో ధనం దాచినప్పుడు దానికి కొన్ని సంకేతాలుంటాయి. ఆలయానికి ఉత్తర దిశన ద్వారం ఉన్నా, కుడికాలు ముందుకు చాచిన ఆంజనేయుడి విగ్రహం ఉన్నా, తొండం కుడి చేతిలో ఉంచుకున్న వినాయక ప్రతిమున్నా అక్కడ నిధి నిక్షేపించబడి ఉందన్నట్టు. ఇంకా పడమరకి తిరిగి ఉన్న పరమేశ్వర ఆలయం, రెండు చేతులు పైకెత్తి నేలచూపులు చూస్తున్న రాక్షస ప్రతిమ, తంబూరం మీటుతున్న శిల్పం, సగం స్త్రీ సగం పురుష రూపంలో ఉన్న ప్రతిమ, పైన మనిషి కింద సర్పం ఉన్న ప్రతిమ మొదలైనవి నిధులకు సంకేతాలు. అందరూ విస్మయంగా చూస్తున్నారు. బాగానే ఉంది, కానీ మన అన్వేషణ ఫలించి నిధి దొరికితే? అడిగాడు వనమాలి. అందరం సమభాగాలుగా పంచుకుందాం అన్నాడు పాత్రో.
నిధంటే బంగారు ఆభరణాలు, వజ్ర వైడూర్యాల్లాంటివేనా? అడిగాడు విశ్వంజీ. నిధంటే ఒక సంఖ్య. మన పూర్వీకులు ఒకట్లు, పదులు, వందలు, వేలు, లక్షలు, కోట్లు, వంద కోట్లు అలా లెక్కించిన తర్వాత శంఖం, మహాశంఖం, పద్మం, మహాపద్మం, భూరి, మహాభూరి అలా లెక్కించేవారు. ఆ వరుస క్రమంలో నిధి ముప్పై రెండోదవుతుంది. అలాంటి నిధి దొరికితే తన సంపద రోజురోజుకీ పెంచుకుంటున్న బిల్గేట్స్తో పోటీ పడచ్చు అన్నాడు పాత్రో. అందరూ నవ్వారు. ఇదంతా నమ్మలేకపోతున్నాను అన్నాడు ఆర్యమిత్ర. రాజులు రాణులు ఈ భూమి మీద ఉండడం ఎంత నిజమో వాళ్ళు నిక్షిప్తం చేసిన నిధులు కూడా అంతే నిజం. ఆ కాలంలో బ్యాంకులుండేవి కావు. శత్రువులు దండయాత్రలు జరిపినప్పుడు రాజులు తమ ధనరాశుల్ని కోటల్లో, కొండల్లో, అడవుల్లో దాచుంచేవారు. అలా దాచేటప్పుడు ఎన్నో గుర్తులు, ఆధారాలు కల్పించేవారు. తాము యుద్ధంలో శత్రురాజుల్ని ఓడిస్తే సరి, లేదా ఆ నిధులు తమ వారసులకు మాత్రమే దక్కాలని జంతు చర్మాలపైన, రాతి స్తంభాలపైన, చెక్క వస్తువులపైన, తామ్ర పత్రాలపైన ఆ నిధులకు సంబంధించిన రహస్య మార్గాన్ని చిత్రించేవారు. వాటి ఆధారంగానే ఎన్నోసార్లు ట్రెజర్ హంట్స్ జరిగాయి చెప్పాడు పాత్రో. ట్రెజర్ హంట్స్లో నిధులు దొరికిన వైనాలున్నాయా? అడిగాడు కపర్ది. Why not? మీలో ఎవరైనా రాకాసి గుహల పేరు విన్నారా? అడిగాడు పాత్రో. రాకాసి గుహలు? ఎస్, విన్నాం అన్నారు బిల్హణుడు, విశ్వంజీ. నందికొండ, శ్రీశైలం మధ్యనున్న ప్రాంతాల్లో కృష్ణా తీరాన్ని ఆనుకునే ఉన్నాయి రాకాసి గుహలు. చారిత్రక ప్రసిద్ధి పొందినవి. సుమారు మూడు వేల సంవత్సరాలకు పూర్వం నాగ, యక్ష, పుండ్ర, పుళింద జాతుల వారు అక్కడ జీవించేవారు. వీరంతా ఉత్తరాది పాలకుల దాడుల్ని సమైక్యంగా ఎదుర్కొనేవారు. పాత్రో ఆగి మంచినీళ్లు తాగాడు. టీ కలపమంటారా? అడిగింది తపతి. నో thanks. నేను మిమ్మల్ని హింసించడం లేదు కదా? అడిగాడు పాత్రో. నోనో, వెరీ ఇంట్రెస్టింగ్, చెప్పు అన్నాడు కపర్ది. ఆ కాలంలోనే వింధ్యా పర్వతాలకు దక్షిణ తీరంలోని నర్మదా, తపతీ నదుల దిగువ భాగమంతా దండక అనే పేరుతో పిలువబడే అరణ్యముండేది. దానిని ఆనుకుని కుంభావతి నగరం ఉండేది. దాన్ని క్షుద్ర కాళింగుడనే రాజు పాలించేవాడు. అతని రాజ్య విస్తరణ కాంక్షతో నాగ, యక్ష, పుండ్ర, పులంతా జాతుల మీదకు దండెత్తొచ్చాడు. ఆ సమయంలో వారు తమ సంపదల్ని రాకాసి గుహల్లో భద్రపరిచారు. యుద్ధంలో మరణించిన తమ వారిని రాకాసి గుహల్లోనే సమాధి చేశారు. అవి ఈజిప్టు పిరమిడ్స్ని పోలుంటాయి. యుద్ధం ముగిసింది. కళింగుడు జయించాడు. చావగా మిగిలిన శత్రువులను బంధించాడు. వాళ్లు చెరసాలలో ఏళ్లకేళ్లు మగ్గి మరణించారు. దాంతో నాగ, యక్ష, పుండ్ర, పుళిందులు శత్రుశేషం లేకుండా అంతమైపోయారు. వారు నిక్షిప్తం చేసుకున్న అపార ధనరాశులు రాకాసి గుహల్లోనే ఉండిపోయాయి. తిరిగే కాలచక్రంలో క్షుద్రకాళింగుడు వార్ధక్యంతో మరణించాడు. కాలక్రమేణా అతని రాజ్యం ముక్కలు చెక్కలైపోయింది. ఎలా? శత్రురాజుల దాడులు, ప్రకృతి వైపరీత్యాలతో కుంభావతి నగరం నామరూపాల్లేకుండా పోయింది.
చరిత్రలో జరిగే పరిణామాలు ఎప్పటికీ మాసిపోవు. కాలమనే క్యాన్వాస్ మీద దాని గుర్తులు ఎక్కడో ఒక దగ్గర ముద్రితమై ఉంటాయి. అదేవిధంగా నాగ, యక్ష, పుండ్ర, పుళుందుల గురించి, కాళింగుడి గురించి ఒక ట్రెజర్ హంటర్స్ బృందానికి తెలిసింది. అది పంతొమ్మిది వందల ఇరవై రెండో సంవత్సరం. వెంటనే వాళ్లు రాకాసి గుహల్లోని భూమి పొరల్లో దాగున్న పిరమిడ్స్ని పెకిలించి అందులో నిక్షిప్తం చేయబడిన అపారమైన ధనరాశుల్ని పొందారు. అప్పటి వరకు నాగరిక మానవులెవ్వరికీ రాకాసి గుహలున్నాయని తెలీదు. ఆ ట్రెజర్ హంటర్స్ వల్లే ఈ సంగతి ప్రపంచం దృష్టికొచ్చింది. దాంతో ఆర్కియాలజీ డిపార్ట్మెంటు రంగంలోకి దిగింది. ఆ గుహల్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసింది. అక్కడ నాగ, యక్ష, పుండ్ర, పుళిందుల మమ్మీలు, వారి జీవన విధానాన్ని తెలియజేసే వివరాలు స్వల్పంగా లభించాయి. ట్రెజర్ హంటర్స్ పట్టుకుపోగా మిగిలిన నాణాలు, కంచు విగ్రహాలు, రకరకాల పాదరక్షలు వంటివి దొరికాయి. భూమి పొరల్లో నిర్మించిన పిరమిడ్స్ మహబూబ్ నగర్, కరీంనగర్, రెంటల, పెదగంజాం, గుంటూరులతో పాటు కొన్ని మన్యం ప్రాంతాల్లోనూ కనిపించాయి. హైదరాబాద్ హష్మతాపేట పోయే రోడ్డులోనూ, మౌలాలి కొండగుట్టల్లోనూ కనుక్కోబడ్డాయి. అయితే ఈ పిరమిడ్స్లో మమ్మీలు కానీ ధనరాశులు కానీ లభించలేదు. తొమ్మిది కావస్తోంది అన్నాడు కపర్ది. Let us have dinner అన్నాడు కపర్ది. పాత్రో తామ్రపత్రాన్ని, తాళపత్రాల్ని సూట్ కేసులో భద్రపరిచి తన లగేజ్ దగ్గర పెట్టుకున్నాడు. Tinned food, paper plates, water bottles అందరికీ మధ్యలో ఉంచింది Tapati. Arya tinned food containers open చేసి పెట్టాడు. అందరూ ఎవరికి కావలసినవి వాళ్లు తినసాగారు. నిధుల అన్వేషణ అనేవి సినిమాల్లోనూ పుస్తకాల్లోనూ తెలుసుకోవడం, అది కథగానే అనుభూతి చెందడం తప్ప నిజ జీవితంలో అలా నిధులు పొందిన వారెవరైనా ఉన్నారా? అడిగాడు ఆర్య. ఉన్నారు. పదకొండవ శతాబ్దంలో కళింగపురాన్ని పాలించిన రాజులు బ్రిటిష్ వారి దాడుల సమయం తమ కోశాగారంలో నిధుల్ని భీమిలి ఎర్రమట్టి దిబ్బల్లో నిక్షిప్తం చేశారు. ఎర్రమట్టి దిబ్బల్ని మీరంతా చూసే ఉంటారు. ప్రపంచంలోనే అరుదైన ప్రదేశాల్లో ఎర్రమట్టి దిబ్బలొకటి. విశాలమైన ఆ ఎర్రమట్టి దిబ్బల్లో ఎక్కడో అతి రహస్యంగా భద్రపరిచిన ఆ నిధుల్ని కనుగొనడానికి కళింగపురం రాజులు లిఖించిన సంకేతార్థాల రాగి శాసనాలు ఎవరికో దొరికాయి. వారు ఆ శాసనాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఆ నిధిని చక్కగా తస్కరించారు. ఇదెప్పటి మాట? అడిగాడు బిల్హణుడు. ఇరవై ముప్పై ఏళ్ల క్రితం. అంటే ఈ మధ్యనన్నమాట? అవును. ఇంకో సంఘటన. దాదాపు ఏడు వందల సంవత్సరాల క్రితం జైస్మేర్ని పాలించిన ప్రతాప్ సింగ్ అనే రాజు కుటుంబ కలహాల వల్ల తన నిధిని ఇతరులకు సొంతమవ్వకూడదని జైస్మేర్కు ఉత్తరానున్న అడవుల్లో నిక్షిప్తం చేసి కొన్ని గుర్తులు పెట్టి శిలా రాగి శాసనాలు రాయించాడు. తన వారసులకు ఆ నిధులు చెందాలని అతను తలచినా అవి ముంబైలోని కొందరు ఆర్కియాలజిస్టులకు దొరికాయి.
అసలు రాజులు నిధుల్ని దాయడం ఎందుకు? వాటిని సంకేతాల రూపంలో శాసనాలు రాయించడం ఎందుకు? తన కుటుంబీకులకే తెలుపుకుంటూ ఉండొచ్చు కదా అడిగింది తపతి. దీని వెనక చాలా పెద్ద తతంగముంది. ఏంటి అన్నట్టు చూశారందరూ. ప్రతి రాజవంశానికి, అది ముఖ్యంగా రాజ్యాధినేతలకి, వాళ్ళు పట్టాభిషక్తులయ్యేటప్పుడు రాజమకుటం, వీర కరవాలం, రాజ్యం యొక్క నైసర్గిక స్వరూపాలు తెలిపే లిఖిత పత్రంతో పాటు వాళ్ల వంశాచారం ప్రకారం పూజించే ఇలవేల్పు చిహ్నం, వారి నక్షత్రం, గోత్రాదులను తెలిపే రాగి శాసనం ఇవన్నీ ఇస్తారు. వీటన్నింటినీ ఆధారం చేసుకుని ఆపత్కాలంలో ఆ రాజ్యాధినేత తను భద్రపరిచిన అపారమైన నిధి నిక్షేప జాడల్ని శిలారాగి శాసనాల ద్వారా కనుగొనే మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. నిజానికి శాసనాలు బహిరంగంగా ఉండవు. రాజ్యాధినేత తనకి అనువుగా ఉన్న ప్రదేశంలో పాతిపెట్టడమో దాయడమో జరుగుతుంది. పరిస్థితులు సవ్యంగా ఉంటే యుద్ధాల్లో విజయం సాధించి ఆ నిధుల్ని వెనక్కు తెచ్చుకుంటారు. లేకపోతే పట్టమహిషి ద్వారా తన సంతానానికి ఆ సమాచారం తెలిసి వాళ్ళు ఆ నిధిని సొంతం చేసుకుంటారు. అలా కాక శత్రువుల దాడిలో రాజ్యవంశం మొత్తం అంతరించిపోతే ఆ రాజ్యాధినేత లిఖించిన శిలా రాగి శాసనాలు భూస్థాపితమైపోతాయి. కొన్ని వందల ఏళ్ల వరకు వాటికి మోక్షం ఉండదు. ఏ ఆర్కియాలజీ వాళ్ల తవ్వకాల్లోనో బయటపడడం జరుగుతుంది. శిలా రాగి శాసనాలు ఎవరు చెక్కుతారు? అడిగాడు వనమాలి. పూర్వకాలంలో అందుకోసం నిపుణులుండేవారు. ఓ ప్రత్యేక శాస్త్రం ఉండేది. రాజు తాను నిధిని దాచిన ప్రదేశం, రూపురేఖలు, అక్కడికి చేరుకునే విధానం వివరిస్తే ఆ సమాచారాన్ని సంకేతాల రూపంలో లిఖించేవారు. ఒకవేళ రాజు ద్వారా ఆ సంగతి తెలుసుకున్న ఆ శాసన తయారీ నిపుణుడే రహస్యంగా వెళ్లి ఆ నిధిని చేజిక్కించుకుంటే? అలా కూడా జరగచ్చు. అయితే ఏ రాజు కూడా ఒక్క నిపుణుడితోనే శాసనాన్ని మొత్తం లిఖింపజేయడు. కొంత భాగం ఒక నిపుణుడు లిఖిస్తే ఆ లిఖించిన భాగాన్ని ఒక ప్రత్యేకమైన లేపనం ద్వారా కనుమరుగయ్యేలా చేసి మరికొంత భాగం వేరొక నిపుణుడి చేత లిఖింపజేసేవాడు. ఆ తర్వాత ఇంకొకరి చేత. ఇదంతా రాజు సమక్షంలోనే జరిగేది. అంతేకాకుండా కొందరు రాజులు స్వయంగా శాసన లిఖిత శాస్త్రాన్ని అధ్యయనం చేసి తామే స్వయంగా ఆయా శాసనాల్ని లిఖించి భద్రపరిచేవారు. వెరీ ఇంట్రెస్టింగ్ అన్నాడు విశ్వంజీ. రాజ్యాధినేత ఒక్కడే నిధిని మోసుకుపోలేడు కదా, అలాంటప్పుడు ఇతరులు అంటే సైనికుల సాయం తీసుకునేవాడా? అడిగాడు కపర్ది. తమకెంతో నమ్మకస్తులైన వారి సాయం తీసుకునేవారు. సాధారణంగా నిధులున్న చోటికి మనలాంటి సామాన్యులు వెళ్లలేరని, అక్కడ ఏవో శక్తులుంటాయని చదివాను, నిజమేనా? అడిగింది తపతి. నేను విన్నాను. నిధిని దాచిన రాజు ఆ నిధి తన వారసులు కానివారు తస్కరించకూడదని ఆ ప్రదేశాన్ని మంత్రశక్తితో దుర్భేద్యపూరితం చేయిస్తాడని అంటారు. అందుకోసం తన ఆస్థాన మంత్రగాళ్లచే మంత్రశక్తి ద్వారా రక్షణా కవచాన్ని ఏర్పాటు చేయిస్తాడట. మరి మనం అక్కడికెలా వెళతాం? అడిగాడు వనమాలి. ఇప్పటి పరిస్థితులను బట్టి నమ్మనక్కర్లేదు అన్నాడు పాత్రో.
అలా కొట్టిపారేకు. మంత్రమంటే మూఢనమ్మకం కాదు. మంత్రమంటే ఓ కోడ్. నేటి ఆధునిక యుగంలో కోడ్ని ఎలా ఉపయోగిస్తామో పూర్వకాలంలో ఆయా పనులకు తత్సంబంధమైన మంత్రాలు ఉపయోగించేవారు అన్నాడు వనమాలి. గుడ్, రచయితలందరిలాగే నువ్వు చెప్పావు. మనం వెళ్లబోయే ప్రదేశం మంత్రశక్తితో దిగ్బంధం చేసున్నా పర్వాలేదు. ఎందుకంటే ఆ మంత్రశక్తిని ఛేదించుకుని నిధిని చేరుకునే మంత్రం నాకు వచ్చు, చిద్విలాసంగా అన్నాడు పాత్రో. ఏంటి, నీకు మంత్రాలు కూడా వచ్చా? అడిగాడు బిల్హణుడు. మంత్రాలు అంటే మంత్రతంత్ర విద్యలేం రావు, నిధికి సంబంధించినంతవరకు వచ్చు అంతే. ఒక మంత్రం చెప్పు, వినాలనుంది, ఉత్సాహంగా అన్నాడు కపర్ది. ఆది మంత్రస్య నిర్వీర్య స్వాహ కురుకురుహు ప్రవేశాతి విఘ్నం భగ్నమహస్య ప్రవేశం శాంతం శాంతః. My God, నువ్వింత నిష్ణాతుడువని అనుకోలే అన్నాడు విశ్వంజీ. సార్, మంత్రార్థం చెప్పండి ప్లీజ్ అడిగాడు ఆర్య. ఆది మంత్రస్య నిర్వీర్య స్వాహ కురుకురు అంటే నిధిని దాచేటప్పుడు ప్రతిష్ఠించిన మంత్రం నిర్వీర్యమైపోవాలని, ప్రవేశాంతి విఘ్నం భగ్నమహస్య ప్రవేశాంతం శాంతం శాంతః అంటే ప్రవేశానికి మంత్రం వల్ల కలిగే విఘ్నం భగ్నమైపోవాలని, ప్రవేశం శాంతంగా జరగాలని అర్థం. ఈ మంత్రాలు నీకెలా తెలిసాయి? తాళపత్రాల్లో దొరికాయి. అయితే ఇంకేం, మనకి ఏ అడ్డు ఆటంకం లేనట్లే అన్నాడు విశ్వంజీ. తొందరపడకు, ఇప్పటివరకు మనం ఊహించినట్లే జరిగాయి కనుక మనం వాటిని తేలిగ్గా అధిగమించాం. అడవి లోపలికెళ్లిన కొద్దీ మనమేమాత్రం ఊహించని ప్రమాదాలు ఎదురవుతాయి. ఇక్కడి నుంచి అనుక్షణం ఎలర్ట్గా ఉండాల్సిందే అన్నాడు కపర్ది. అవును అన్నట్లు తల పంకించాడు బిల్హణుడు. డిన్నర్ ముగించి లేచారందరూ. ఈరోజు ముందుగా నేను వనమాలి క్యాంపు గార్డు వేస్తాం, నువ్వు కపర్ది నెక్స్ట్ షిఫ్ట్ అన్నాడు బిల్హణుడు. విశ్వంజీ తల ఊపాడు. బిల్హణుడు ఒక మిషన్ పిస్టల్ని వనమాలికిచ్చి రెండోది తన దగ్గర పెట్టుకున్నాడు. గుడ్ నైట్, మేం సరిగ్గా రెండింటికి లేపుతాం అంటూ బిల్హణుడు బయటకు నడిచాడు. వనమాలి అనుసరించాడు. అందరూ స్లీపింగ్ బ్యాగ్స్ తీసుకుని నిద్రకు ఉపక్రమించారు.